పదహారో తేదీ ఆదోని నియోజకవర్గంలోని దానాపురం కేంద్రంలోన మరి ఈ సంవత్సరం పాలన పైన అక్కడికి వెళ్ళినటువంటి ఎమ్మెల్యే పార్థసారథి ఆయన దళిత సర్పంచ్ని తీవ్రంగా అవమానించాడని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము భావిస్తున్నాం. అందుకే వెంటనే ఎవరైతే ఆదోని ఎమ్మెల్యే ఉన్నాడో పార్థసారథి, ఈయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా మరి ఆయన ఎస్సీనా ఆయన క్రిస్టియనా అనేసి ప్రత్యేకంగా అడుగుతున్నాడు. ఎందుకయ్యా నువ్వు పైకి రాలేదు, నువ్వు క్రిస్టియనా అనేసి ఎమ్మెల్యే అడుగుతున్నాడు. పక్కనే ఉన్నటువంటి తెలుగుదేశం నాయకురాలు కూడా ఆయన ఎస్సీ అందుకనే రాలేదని చెప్తుంది. అంటే ఎస్సీలని మీరు కట్టపైకి ఎక్కించుకోరా, ఎస్సీలు అంటే ఎందుకు మీకు ఇంత ఇవ్వచ్చు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఎమ్మెల్యేకు మాకు అర్థమవుతుంది ఈ మత ఉన్మాద రాజ్యంలోన అంటే ఈరోజు బీజేపీ ఏదైతే చెప్తుందో మనుధర్మ శాస్త్రం అని, ఆ మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో భాగంగానే ఈరోజు అక్కడ దళిత ఎమ్మెల్యేని అవమానించారని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము భావిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఏ ఆదోని ఎమ్మెల్యే పైన మరి అట్రాసిటీ కేసుని నమోదు చేయాలి. లేదంటే మాత్రం మొత్తం విద్యార్థులు యువజనులతో కలుపుకొని మిగతా దళిత సంఘాలతో కలిసి కూడా ఆదోని ఎమ్మెల్యే ఆయనకు క్షమాపణ చెప్పి ఆయన పైన కేసు నమోదు చేసే వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు నాగేశు, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.